తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు 12 రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక 12వ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ఈ 12 రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. ద్వాదశ రాశులలో భాగంగా మిథున రాశిలో జన్మించినటువంటి వారికి మార్చి 16 నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశిలోనే కుజుడు స్తంభించి ఉండడం, 12వ ఇంట గురువు, అలాగే శని కూడా మార్పు చెంది ఉండడం, ప్రధానంగా కొంత యోగము, కొన్ని రోజులు అవయోగం అనేటువంటిది గోచరమవుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి ఏ ఏ వ్యాపారస్తులకి యోగదాయకంగా ఉంటుంది అనేటువంటి విషయం కనుక చూసుకున్నట్లయితే, వస్త్రపరంగా అనగా క్లాత్స్ సంబంధించినటువంటి వ్యాపారములు, బొటిక్, బ్యూటీ పార్లర్ రంగంలో ఉన్నటువంటిది, అలాగే సంబంధించినటువంటి సౌందర్య సాధనాల సంబంధించినటువంటి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు, బెవరేజెస్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు, ప్రభుత్వముతో లావాదేవీలు నడిపే కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు, అలాగే సిమెంట్, ఇసుక మరియు భూమికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు, అంతేగా మైనింగ్ వ్యాపారస్తులు, అలాగే ప్లాస్టిక్ ఇండస్ట్రీ, చర్మ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు, వీళ్ళందరికీ కూడాను యోగదాయకంగా ఉంటుంది. ఫుడ్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులు, ఎడ్యుకేషనల్, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే లాయర్లు మరియు ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ సంబంధించినటువంటి భూమి నడుపుకునేటువంటి, భూమి దున్నుకునేటువంటి రైతులు, కౌలుదారులు, వీళ్ళందరూ కూడాను కొన్ని విపత్కర పరిస్థితులు అనేటివి ఎదుర్కోక తప్పదు. ముఖ్యంగా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా కంటక శని ప్రభావం అనేటువంటిది ఏర్పడబోతుంది. 29వ తారీఖు నుంచి శని దశమ స్థానంలో ప్రవేశం చేయడం, ఈ కారణం చేత మిథున రాశి వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఏర్పడతాయి. చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చాలా కీలకమైనటువంటి మార్పులు తీసుకుని వస్తాయి ఈ కారణం చేత. అంతేకాకుండా దశమ స్థానంలో షష్టగ్రహ కూటమి, దశమ స్థానంలో సూర్యగ్రహణము, అలాగే దశమ స్థానంలోకి శని ప్రభావం కూడా చేరడం చేత చాలా ఇబ్బందికర పరిస్థితులు ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఎదుర్కోక తప్పదు. కాకపోతే మొక్కబోని ధైర్యంతో, మొండితనంతో ముందడుగు వేస్తే, దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం తప్పకుండా చేస్తేనే తప్ప మిథున రాశి వారు గెటాన్ కాలేనటువంటి పరిస్థితి. వాస్తవం చేదుగానే ఉంటుంది, కానీ పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అంతేకాకుండా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలు ముఖ్యంగా తమ కీర్తి, పేరు ప్రతిష్టలకి భంగం కలిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. మీ మీద అనగా స్త్రీల మీద కుటుంబ సభ్యులు అనవసరంగా నోరు పారేసుకోవడం కానీ, లేకపోతే బంధువులు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో తోటి వారు వాళ్ళందరూ కూడా అనవసరంగా మీ మీద లేనిపోని మాటలు కల్పించడం, తద్వారా కొంత మానసికమైనటువంటి కృంగుబాటికి గురే అవకాశం ఈ మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏర్పడబోతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. దేవతా అనుగ్రహం పొందక తప్పని పరిస్థితి. షష్టగ్రహ కూటమి ప్రభావం మిథున రాశి వారికి చాలా విపత్కర పరిస్థితులు అనేటిని తీసుకుని వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. నిరంతర దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం, దేవాలయ సందర్శనం చేసుకుంటే, ఇష్టదేవత ఆరాధన చేసుకుంటే చాలా సమస్యల నుంచి బయటపడవచ్చని చెప్పవచ్చు. అయితే రోజువారీ కార్యకలాపాలలో భాగంగా 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 16, 17, 18, 19 ఈ యొక్క సంబంధించినటువంటి రోజులలో ఖర్చులు అధికంగా ఉంటాయి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇతరులతో మెలిగేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. డబ్బులు ఊరికే ఎవరికి అప్పుగా ఇవ్వకండి, మీకు రాని బాకీలుగా అయిపోతాయి. అంతేకాకుండా గృహోపకరణాలకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రశాంతత లేని, సంతోషం లేని జీవితాన్ని ఈ 4 రోజుల్లో గడుపుతారు. 20, 21, 22, 23, 24 తారీఖుల్లో ప్రధానంగా ఈ 5 రోజులలో సంతోషకరంగా జీవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాని బాకీలు వసూలవడం, మీ యొక్క ఖర్చులకి అవసరాలకి తగ్గట్టుగా ధనము మీకు చేతికి అందడం, తద్వారా మంచి జీవితాన్ని గడుపుతారు, సంతోషకరంగా ఉంటారు. విందులు వినోదాలు స్నేహితులతో చక్కగా గడుపుతారని చెప్పవచ్చు. 25, 26 తారీఖుల్లో మీకు ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఏ ప్రయత్నం చేయాలన్నా కష్టము అనేటువంటిది ఎక్కువగా ఉండడం, లాభం తక్కువ ఉండడం చేత నిరాశ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా ఉండడమే చాలా మంచిదని గమనించుకోవాలి. అంతేకాకుండా ఖర్చుల శాతాన్ని తగ్గించుకుంటే కొంతవరకు సేఫ్లో ఉంటారని చెప్పవచ్చు. ఇక 27, 28వ తారీఖుల్లో సంతానం మూలకంగా ఖర్చులు సమస్యలు పెరుగుతాయి, సంతానంతో విభేదాలు పెరుగుతాయి. కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. అలాగే మీరు ఏ పని చేయాలన్నా అదృష్టం కలిసి రాకుండా ఉండడం, తద్వారా ఒకే పని ఎక్కువసార్లు పూర్తి చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇక 29, 30వ తారీఖులో గనక 31వ తారీఖు ఈ 3 రోజుల పాటు సంపూర్ణంగా అనుకూలంగా ఉండేటువంటి సమయం అయినప్పటికీ కూడాను గ్రహణ ప్రభావం, శని మార్పు అనేటువంటిది మీ యొక్క జీవితంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు. కావున ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి సూర్యగ్రహణ ప్రభావం, షష్టగ్రహ కూటమి ప్రభావం, శని కూడా మార్పు చెందుతూ కంటక శని ప్రభావం ఉన్నటువంటి కారణం చేత ఈ యొక్క దోష నివారణార్థమై మన పీఠం ఆధ్వర్యంలో సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా ప్రత్యంగిర, బగల, వారాహి, రాజశ్యామల, ధూమవతి, కాలభైరవ హోమాలు అనేటువంటివి, వీటితో పాటుగా వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి మరియు అనారోగ్య సమస్యలకి, దాంపత్య సమస్యలకి, ధనపరమైనటువంటి సమస్యల నివారణకి హోమాది కార్యక్రమాలు 29వ తారీఖు రోజున సాయంత్రం 6 గంటల తర్వాత ప్రారంభమవుతుంది. 5 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ పూర్తి వివరాలు తెలియచేయండి. అలాగే ఇప్పుడు చెప్పినటువంటి 16వ తారీఖు నుంచి 37వ తారీఖు వరకు మీకేమైనా చెప్పినటువంటి విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే ఆ సమస్యల పరిష్కారం కోసం ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలియజేయడం కోసం కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ వివరాలు తెలియచేయవచ్చు. తద్వారా మీకున్నటువంటి సమస్యలు మీరు పరిష్కరించుకుంటారు. అంతేకాకుండా ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి సాధారణం కంటే కాస్త ఎక్కువగానే కష్టాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇంకేమైనా సందేహాలుంటే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. వీలైతే ఈ సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.